వచ్చేసినటువంటి అందరికీ, మంత్రులకి, సబ్ కమిటీ వాళ్ళకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. కాంగ్రెస్ పరిపాలన అంటేనే ప్రజల దగ్గర పరిపాలన అనేది ఈ రోజు కనపడుతుంది ఇక్కడ వచ్చినందుకు మీరందరూ. ఎందుకంటే ఫామ్ హౌస్ లో ఉండి వాళ్ళు రేట్లు ఫిక్స్ చేసినారు, ఇచ్చినారు కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చే వరకు ఒకరొకరు అభిప్రాయం చెప్పాల్సి వస్తుంది. మీరు తీసుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఒకటి సార్, ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు లేవు కాబట్టి రైతు పాస్బుక్, పట్టాదారు పాస్బుక్ ఆధారంగా వాళ్ళకి 7 ఎకరాల వరకు రైతు బంధు వచ్చే, రైతు భరోసా వచ్చే విధంగా మీరు చూడాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఎందుకు అని అంటే ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటే 7-7 ఎకరాలు తీసుకుని పంచుకున్నారు, కానీ వాళ్ళకైతే రేషన్ కార్డు లేదు కాబట్టి రేషన్ కార్డు ఒక యూనిట్ అంటే ఒక నలుగురు వ్యక్తులు నష్టపోతున్నారు కాబట్టి ఒక 7 ఎకరాల వరకు ఇచ్చినా కూడా అందరికి ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అది మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకొకటి, కౌలు రైతు గురించి మాట్లాడుతున్నాం. కౌలు రైతు గురించి మాట్లాడుకున్నప్పుడు రైతు కౌలు రైతు కూర్చొని అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అది ఎందుకంటే మనం కౌలు రైతుకి ఇస్తూ ప్రజలకు, మన రైతుకి ఇస్తే మన మీద బర్డెన్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఇప్పుడు రైతు కూడా సహృదయంతో కౌలు రైతు కష్టపడుతున్నాడు కాబట్టి మన దాంట్లో ఇంత ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఎట్లాగో ఒక అగ్రిమెంట్ ఉంటుంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇంత పొలం ఈ గుంటకేస్తున్నాం, ఇన్ని వేలకు వేసుకుంటున్నాం అని చెప్పేసి అగ్రిమెంట్ అయితే రాసుకుంటారు. దానిలోనే వాళ్ళు కనపరచుకోవాలి. కాకపోతే కౌలు రైతులకు సబ్సిడీగా వచ్చేటి వాళ్ళకు మన మందు సంచులు కానీ ప్లస్ మన విత్తనాలు కానీ కొన్ని పరికరాలు వాళ్ళకి సబ్సిడీగా ఇస్తే వాళ్ళు అదనంగా ఇస్తే వాళ్ళు బాగుపడతారని కూడా మా ఆలోచనగా ఉంది. కాబట్టి మీరు ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
మిగతా అంతా 5, 10 ఏదనేది రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క అభిప్రాయం తీసుకొని నిర్ణయం తీసుకోండి. కౌలు రైతులకు సంబంధించింది ఏంటంటే పంట ఉత్పత్తి సంబంధించినటువంటి ఎవరు సాగు చేస్తారో పంట ఉత్పత్తికి సంబంధించింది ప్రధాన పాత్ర శ్రమ చేస్తారో వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలి. రెండవది కనీస మద్దతు ధరల చట్టం ఈరోజు కనీస మద్దతు ధరలు గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. ఆ కనీస మద్దతు ధరల యొక్క అదనంగా ఈరోజు వరి ఒక 7 రకాల పంట ఉత్పత్తులకు ఏ రకంగా బోనస్ ఇస్తున్నారో దానికి అదనంగా 500, 1000 రూపాయల కలిపి ఇవ్వడం ద్వారా నేరుగా పంట అమ్ముకున్న రైతుకి ఆ అకౌంట్లో జమ కావడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల కౌలు రైతు కానీ భూమి యజమానికి కానీ సంబంధం లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ కౌలు యొక్క అంటే యజమానికి కౌలుకు సంబంధించినటువంటి
నువ్వు చెప్పింది బాగుందన్న. ఇక్కడ ఒక రైతు మార్కెట్కి తీసుకొచ్చిన దానికి ఈ బోనస్ ఏ పంటకైనా ఒక నిర్ణయించి మీరు చెప్పిన ప్రకారం దాన్ని కాల్చొచ్చు. మార్కెట్కి రాకుండా వేరే దగ్గర రైతు అమ్మితే ఆ రైతుకి ఎట్లా మనం ఇచ్చే బోనస్ అందుతుంది?
ఇప్పుడు ఏ ఏ పంట ఎంత ఉత్పత్తి అవుతుంది అనేది ఒక ఏ పరిధిలో సహజంగా ఎంత పంట అవుతుంది, ఎంత ఉత్పత్తి అవుతుంది అనేది సహజమైనటువంటి రిపోర్ట్ వస్తుంది. ఆ ఆధారంగా ప్రైవేట్ మార్కెట్ చేస్తున్నాడా, గవర్నమెంట్ మార్కెట్ అమ్ముతున్నాడా అనేది ఒక నిర్దిష్ట అంటే అధికారులు నిజంగా.
రెండవది ఏంటంటే అటు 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 అక్కడక్కడే తిప్పిండు అనుకో, రైతుకు పోవాల్సింది దళారికి పోతుంది. ఈ రెండు ప్రమాదాలు కరెక్ట్ చేయగలిగితే స్కీమ్ ఇది బాగానే ఉంటుంది. పండించిన రైతు ఎంత పండిస్తే అంత, పండించిన రైతుకి డైరెక్ట్ గా బోనస్ లో వస్తుంది, బాగానే ఉంటుంది. కానీ ఈ రెండింటి మీదనే కొంచెం ఎట్లా చేయాలన్నది సూచన బాగానే ఉంది.
ఇప్పుడు కూలీలకు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. రైతుల నిర్ణయం తీసుకోవడం అందరికీ శుభసూచకం సార్. మంచి నిర్ణయం సార్ ఇది. అయితే ప్రతి ఒక్క రైతుకు 10 ఎకరాల నుంచి 12 ఎకరాల రైతు వరకు ఉన్న ఎకరాలకు ఇస్తే బాగుంటుందని బాగుంటుంది సార్ ఈ నిర్ణయం తీసుకుంటే. అదేవిధంగా మనం రైతు బీమా ఇస్తున్నాం సార్. రైతు బీమా 5 లక్షలు ఇస్తున్నాం. అది రైతు బీమా 10 లక్షలు చేస్తే బాగుంటుంది. ఇది కుటుంబానికి, వెనుక ఉన్న కుటుంబానికి మంచి ఆధారం సార్. ఈ 10 లక్షలు ఇస్తే బాగుంటుంది సార్. ఇది ఈ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది.
Thank you.
Rythu Bharosa ఇవ్వాలి. ఎవరైనా కానీ ఆ రైతు నుండి పంట పండిస్తున్నటువంటి రైతుకే రైతు భరోసా ఇవ్వాలని నా అభిప్రాయం. కౌలు రైతులు ఉన్నప్పుడు కౌలు రైతులకు యజమానులకు ఒక రకంగా సమతుల్యం భావించుకొని సమానంగా 50% లేదంటే వేరే రైతు పంట నష్ట బీమా అటువంటిది పంట వేసిన కౌలు రైతులకు అదే విధంగా చేసి భరోసాను యజమానికి అట్లా చేస్తే బాగుంటుందని నా లింగాల మండలం అంబటిపల్లి గ్రామం మాది. రైతు భరోసా, రైతు బంధు. రైతు బంధు అనేది గతంలో రైతులు వ్యవసాయాన్ని బంద్ చేయించేందుకే రైతు బంధు పథకం పెట్టింది గత ప్రభుత్వం. ఎందుకంటే రైతు బంధు పథకం ఇచ్చిన అందుకు ఉరేస్తే ఉరి అని, మొక్కజొన్న వేయకూడదని కొన్ని నియమ నిబంధనలు పెట్టి రైతులను ఒక బానిసలుగా చేసి రైతు బంధు వేస్తున్నాం అనే పేరుతో బానిసలు చేసి వ్యవసాయాన్ని బంద్ చేయించే ఉద్దేశంతో ఆ రైతు బంధు పథకం పెట్టింది. అంతేకాకుండా రైతులకు వచ్చేటువంటి మైక్రో ఈ స్ప్రింక్లర్లు కానీ పంట నష్ట బీమా కానీ ఇవన్నీ మొత్తం పూర్తిగా బంద్ చేసి కేవలం రైతు బంధు మాత్రమే ఇచ్చి రైతులను మేము ఏదో ఉద్ధరిస్తున్నామని గొప్ప చెప్పుకున్న ప్రభుత్వం కాదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా అని రైతులని వాళ్ళ సమస్యలు వాళ్ళను ఏ విధంగా పరిష్కరించుకుంటారు, ఎట్లా తీసుకోవాలనేది రైతులనే భాగస్వామ్యం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. రైతు సంక్షేమం దిశగా ముందుకు పోతుందని నేను అనుకుంటున్నాను. ఈ రైతు భరోసా అనేది దాదాపు అందులో కూడా 10 ఎకరాలు ఉన్న రైతుల వరకు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఉన్నారు. ఇక్కడ మొత్తం రెవెన్యూ ఫారెస్ట్ మధ్యలో వివాదం చాలా తీవ్రంగా ఉంది. ఇది సమగ్రంగా సర్వే చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెవెన్యూ రికార్డులోనేమో ఆయన రైతు పేరు ఉంటుంది, ఫారెస్ట్లోనేమో ఇది ఫారెస్ట్ భూమి అని ఉంటుంది. ఉదాహరణకు మా జిల్లాలో కూడా ఈ వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఫారెస్ట్ అధికారులు వచ్చి ఇది మాది భూమి, మీరు వెళ్ళిపోండి అంటారు. ఆ తర్వాత రైతులకేమో గవర్నమెంట్ నుంచి అసైన్ సర్టిఫికెట్లు ఇచ్చారు, ఫారెస్ట్ యొక్క హక్కుల పత్రాలు ఇచ్చారు. ఆ రకంగా వాళ్ళు సాగు చేసుకునేటువంటి అవకాశం లేకుండా పోతుంది. అందుకోసం దీన్ని సమగ్రంగా సర్వే చేయడం మూలాన దానికి పరిష్కారం దొరుకుతుందనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం. తర్వాత శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం జరిగిన తర్వాత ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మల్లాపూర్ కానీ అలంపూర్ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతుల భూములన్నిటికీ ఆ రోజు ఉన్నటువంటి లెక్క ప్రకారంగా నష్టపరిహారం ఇచ్చారు. అది ప్రభుత్వ భూమి. ఈ రోజు ఆ భూమికి నష్టపరిహారం ఇచ్చినటువంటి రైతులు ఈ రోజు మా భూమి అని కౌలుకిచ్చి వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. మరి కష్టపడే వారికి ఏమీ లేకుండా పోతుంది.
రేవంత్ రెడ్డి, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నగారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి రైతు భరోసా పైన చర్చించడానికి విచ్చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ, వేదిక పైన ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ, కలెక్టర్లకు, ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ వందనాలు తెలియజేస్తూ, ఈరోజు రైతుల పైన, అదేవిధంగా రైతు బాగోగుల పైన ఈ విధంగా ఓపెన్ గా అందరి సమక్షంలో, రైతులందరి సమక్షంలో మంత్రివర్గం ఈ రకంగా చర్చించడం అనేది నేను మొట్టమొదటిసారిగా చూస్తున్నాను. కాబట్టి ప్రత్యేకంగా ఈ కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సార్, ఈరోజు చాలా మంది రైతులు వాస్తవానికి 98% అంటున్నారు కాబట్టి 10 ఎకరాల లోపే ఉన్నారు కాబట్టి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మనం రైతు భరోసా ఇచ్చినట్టయితే బాగుంటుంది. అదేవిధంగా వెంచర్లకు కానీ, గుట్టలకు కానీ, రోడ్లకు కానీ ఇంతకు ముందు మనం చూసినటువంటి తప్పుదాలు ఏవైతే ఉన్నాయో వాటిని మినహాయించి నిజమైనటువంటి రైతులు ఎవరైతే పంటలు పండిస్తున్నారో, రైతు సాగు చేస్తున్నారో వారికి ఇవ్వాలి. అదేవిధంగా చాలా మంది ధనికులు, పెద్ద రైతులు వీళ్ళు పొలాలను బీళ్ళుగా ఉంచుతున్నారు. కాబట్టి అలా 10 ఎకరాలు ఉన్న రైతులు కూడా బీళ్ళు ఉంచుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి వాటిని కూడా దృష్టిలో ఉంచుకొని సాగు చేసే రైతుకే మనం రైతు భరోసా ఇచ్చినట్టయితే రైతుకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మరి కౌలు రైతు అంటున్నారు. ఇక్కడ కౌలు రైతుకు వచ్చేసరికి సార్, నిజమైనటువంటి భూ యజమానికి కౌలు రైతుకి మధ్య ఇక్కడ కొంత సంభాషణ ఏర్పడుతుంది. ఎందుకంటే నేను కౌలు రైతుకి ఇస్తే మరి నాకు రైతు భరోసా రాదు కాబట్టి కౌలు రైతు కూడా ఆ పొలము ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. రైతులు చాలా మంది ఆందోళన చెందుతున్నారు పొలాలు లేనటువంటి.
ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చినటువంటి మంత్రివర్గ ఉపసంఘానికి మరియు ఉచిత కరెంటుకు నంది పలికిన ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్లో కొల్లాపూర్లో చాలా మంది రైతులు విద్యుత్ అందక, అది విద్యుత్ బిల్లు కట్టక, విషయాలు విన్నాను సార్. ఒకటి విద్యుత్ బిల్లు కట్టకపోతే ఆ రోజు ఉన్నటువంటి అధికారులు
ఓకేనా, భరోసా మీద మాట్లాడి చాలా మంది ఉన్నారు.
ఓకే సార్, నందివర్గ జూపల్లి సార్ గారికి. మరియు ఈరోజు ఒకటే సార్, ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతు భరోసాపై ప్రజాభిప్రాయ సేకరించడం చాలా సంతోషించదగ్గ విషయం సార్. ఈరోజు గత ప్రభుత్వంలో గుట్టలు, చెట్లు, రోడ్లకు, రియల్ ఎస్టేట్ భూములకు రైతు బంధు ఇచ్చింది సార్. అలాంటి సంఘటనలు జరగకుండా ఎన్ని ఎకరాలు ఉన్నా సరే సాగు చేసే రైతులకే 10 ఎకరాల వరకు రైతు భరోసా అందించాలని, అదేవిధంగా రైతు బీమా తప్పక అమలు చేయాలి సార్. రైతు బీమాతో పాటు ఇన్సూరెన్స్, నెక్స్ట్ IT కానీ, ట్రాక్టర్ కానీ, కారు ఇలాంటి సంఘటనలు ఉన్నాయని చెప్పి వాటితో ఆ గొర్రెలు పెట్టి రైతు భరోసాను కట్ చేయొచ్చని చెప్పి కోరుతున్నాను సార్. అదేవిధంగా రైతు రుణమాఫీలో 2018 నుంచి 2009 ఆగస్టు పెట్టింది సార్. 2009 ఆగస్టు ఎండింగ్ పెట్టి అంతకుముందు ఎవరున్నా రైతులు రుణమాఫీ తీసుకున్న వాళ్ళందరికీ కూడా మాఫీ చేయాలని చెప్పి కోరుతున్నాను సార్.
సేకరణకు చేసినటువంటి అధికారులకు మరియు మంత్రివర్యులకు అందరికీ నమస్కారం సార్. ప్రతి ఒక్క రైతుకు 10 ఎకరాలు ఇవ్వాలని నా అభిప్రాయం సార్. అలాగే ఇంతకుముందు అయితే సబ్సిడీ అయితే ఉందో అది కొనసాగించాలని నా అభిప్రాయం సార్.
హలో, లింగం నాయక్, హన్వాడ మండల్, గ్రామం కొత్తపేట. ఇప్పుడు రైతు భరోసా మీటింగ్కి వచ్చిన నాయకులకు, వేదిక మీద ఉన్న నాయకులకు అందరికీ నా ఒక కిసాన్ భాయ్ బేహన్కు అందరికీ నా ఒక రామ్ రామ్. మరి రైతు భరోసాకు నా వినతి ఏమంటే 10 ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి. మరి కొన్ని ల్యాండ్ గుట్టాల్లో, కోణాల్లో, గుట్టాల్లో, వంపుల్లో, చెర్లాల్లో మరి రోడ్డు వంటి వెంచర్లు చాలా ఉంది. అటువంటి వెంచర్లకు ఇవ్వకుండా, మునుగోడు భూములకు ఇవ్వకుండా 10 ఎకరాల వరకు ఇవ్వాలని చెప్పి నా కోరిక. మరి ఇక రైతు భరోసా మరి ట్రాక్టర్ కానీ ట్రాక్టర్లకు దున్నే వరకు వాళ్ళకి కొన్ని పనిముట్లు ఇస్తే బాగుంటుంది. ఇంకోటి కౌలు రైతు విషయంలో చెప్తా ఉన్నారు. మరి కౌలు రైతు ఎక్కడైతే కౌలు పోతారో వాళ్ళకి ఎక్కడ ల్యాండ్ లేని వాళ్ళకు అదే కౌలు రైతు చేసే వాళ్ళకి వాళ్ళకే రైతు బంధిస్తే బాగుంటుందని చెప్పి నా కోరిక.
మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీరందరి మంచి పరిపాలన అందిస్తున్నారు సార్. మా కోరిక 2004 నుంచి 14 వరకు ఏదైతే రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వంగా వెలుగొందిందో, అదేవిధంగా 2024 నుంచి 2034 వరకు మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అదేవిధంగా చేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ చిన్న సూచన సార్. ప్రతి రైతుకు 10 ఎకరాల లోపు ఉండే ప్రతి రైతుకు రైతు బంధు ఇవ్వాలని చెప్పి నా పర్సనల్ ఒపీనియన్. లిమిటేషన్ అనేది 10 ఎకరాల ఒక గుంట ఉంటే అతనికి రాదు. అట్లా కాకుండా ఉన్న ప్రతి రైతుకు 10 ఎకరాల వరకు లిమిటేషన్ చేస్తూ, అంటే తెలంగాణ ఉండే ప్రతి 30 ఎకరాల రైతు కూడా పేద రైతే, ఏ బిజినెస్ చేయకపోతే పేద రైతే. కాబట్టి 10 ఎకరాల కట్ ఆఫ్ పెట్టి 30 ఎకరాల రైతు కూడా ఇవ్వాలని చెప్పి నా కోరిక. మీరు అన్నట్టు 600 ఎకరాలు, 500 ఎకరాలు, 1 ఎకరాలు ఉన్న కార్పొరేట్ రైతులకు ఇవ్వకూడదు అనేది అందరి ఆకాంక్ష. తర్వాత పోతే IT returns అనేది శ్రీనివాస్ రెడ్డి గారు వినియోగించారు. ఇక్కడ జరుగుతున్న ఏంటి సార్ అంటే 30 ఎకరాల రైతుకు 20 ఎకరాల రైతు కూడా వాళ్ళ కొడుకులకు చదివించుకోవాలన్నా బిడ్డలకు చదివించుకోవాలన్నా ఖచ్చితంగా లోన్ పోతే, బ్యాంక్ లోన్ పోతే రైతులకు రైతు భూమి చేసేవారు లోన్ ఇస్తారు సార్. దానికని చెప్పి అగ్రికల్చర్ బేస్డ్ రిటర్న్స్ చేస్తా ఉన్నాం. ఆ రిటర్న్స్ పెట్టి రిటర్న్ చేస్తుంది కదా అని చెప్పి రైతు బంధు పనిచేయడం అనేది రైతులకు ఇబ్బంది అవుతుందని నా సలహా సార్. పోతే బీమా సార్, రైతు బంధు ఇంతవరకు రైతు బీమా ఇంతకుముందు మనం 57 ఏళ్ళ వరకు ఇస్తుంటాం సార్. వ్యవసాయదారులకు 62 ఏళ్ళ వరకు అంటే మన దగ్గర ఉద్యోగస్తులకు 62 ఇచ్చిండ్రో 62 పెంచితే కొంత పేద రైతులు బాగుపడతారని చెప్పి ఈ ఉద్దేశం చెప్తున్నా. మూడోది సార్, రైతు రుణమాఫీ. మీరు ఒకటి రైతు రుణమాఫీకి మ్యాండేటరీ రేషన్ కార్డు పెడతాను సార్. టీఆర్ఎస్ ప్రభుత్వం మనం ఇచ్చిన తర్వాత 2014, 2004 నుంచి 14 వరకు రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎప్పుడు ఇవ్వలేదు, కానీ ఒకటే ఒకసారి రేషన్ కార్డు మర్చి చేసి ఇచ్చారు. అంటే తండ్రి కొడుకులను అందరినీ ఏం పని ఉంటుందా ఏం పని ఉంటుందా అనే ఉద్దేశంతో మర్చి చేసింది కాబట్టి ఇది రైతులకు నష్టం జరుగుతుంది. అప్పటికి ఈ 10 ఏళ్ల లోపల ఉన్నటువంటి
మహబూబ్నగర్ జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడిగా ఈరోజు సభకు నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సబ్ కమిటీ చేసిందో ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మేము రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే రైతులు
భరోసా ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనేటువంటి ముఖ్యమైన అంశాలపైన ఈరోజు చర్చించడానికి జిల్లా రైతులు ఇక్కడ హాజరైనారు. ముఖ్యంగా ఏదైతే చాలా మంది నేను ఆదిలాబాద్ కానీ ఖమ్మం కానీ రెండు జిల్లాల్లో మెజార్టీ రైతులు 10 ఎకరాల మాట చెప్తున్నారు. కానీ 10 ఎకరాలు ఇచ్చినా సరే 3 ఎకరాలు 7.5 ఎకరాలకు ఇచ్చినా కూడా రైతులు సంతోషపడతారని కూడా నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. కనుక దాంతో పాటు కూడా ఇక్కడ మా అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఉన్నారు. ఏదైతే పనిముట్లు కానీ ఏదైతే 3 ఎకరాలకు ఇస్తూ ఈ వ్యవసాయ యంత్రీకరణ సబ్సిడీలు కూడా ఇస్తే బాగుంటుందని కూడా నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను.
భట్టి విక్రమార్క గారు వారే ఈ సబ్ కమిటీకి అధ్యక్షులు. కానీ ఈరోజు వారు అనేక కార్యక్రమాలు ఉండడం వల్ల రాలేకపోయినారు. తుమ్మల గారు చాలా సీనియర్ మంత్రి గారు, ఎంతో గొప్ప అనుభవం వ్యవసాయంలో ఉంది కాబట్టి వారు ఈ కార్యక్రమంలో మనందరి సూచనలు తీసుకొని వారు ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చిన తర్వాత రేపు శాసనసభలో గౌరవ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ మాట్లాడి ఈ పాలసీని వాళ్ళు తయారు చేయబోతున్నారన్న మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. ఒక్కసారి మనం ప్రభుత్వం ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా చూస్తే మనకు 5 ఎకరాలని కొందరు అంటా ఉన్నారు. చాలా మంది మెజారిటీ 10 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని అంటా ఉన్నారు. ఇవాళ 5 కానీ 10 ఎకరాల వరకు కనుక మనం రైతుల సంఖ్య చూస్తే ఇవాళ నారాయణపేట జిల్లాలో 98% 10 ఎకరాల లోపు ఉండేటువంటి రైతులే ఉన్నారు. నాగర్ కర్నూలులో 98.7% రైతులు 10 ఎకరాల లోపు ఉన్నారు. గద్వాల్లో 97% రైతులు 10 ఎకరాల లోపు ఉన్నారు. ఒక్క వనపర్తిలోనే 10 ఎకరాల లోపు ఉండేటువంటి రైతులు 92% మాత్రమే ఉన్నారు. అంటే మేమందరం పెద్ద కమతాలు కాసిన రైతులు లెక్క వనపర్తి వాళ్ళం. అదేవిధంగా మహబూబ్నగర్లో 96% మంది రైతులు 10 ఎకరాల లోపు ఉండేటువంటి రైతులుగా మనకి ఇచ్చిన గణాంకాల్లో ఉంది. అంటే మనం దాదాపుగా 98% రైతులకు మనం రైతు భరోసా ఇస్తా ఉన్నాం. అందుకని ఏ రైతు కూడా అసంతృప్తికి లోను కావాల్సిన అవసరం లేదు. పెద్ద రైతులకు పెట్టుబడి సాయం అవసరం లేదని కూడా ప్రభుత్వం భావిస్తూ ఉంది. నేను పెద్ద రైతును, నాకు 80 ఎకరాలు ఉంది. నేను ఈనాటి వరకు కూడా 12 పర్యాయాలు టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు ఇస్తే నేను ఒక్కనాడు ఒక నాయక ముట్టుకోలేదు వాళ్ళ దగ్గర అనే మాట కూడా నేను మనం చేస్తాను. అందుకని పెద్ద రైతులకు అవసరం లేదు, పెద్ద రైతులు స్వచ్ఛందంగా వదులుకోవాలి. నా మనవి, నేను చేతులు జోడించి మీతో మనవి చేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు.
పిల్లల చదువుల కోసం వాటి కోసం IT returns వేరు, IT payers వేరు. IT pay చేసే వ్యాపారస్తులు తప్ప రైతులు అనేవాడికి ఎంత పంట పండించినా మీకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది లేదు కాబట్టి దాని గురించి మర్చిపోండి. అది మన ప్రస్తావన.
రైట్.
చేస్తే మళ్ళీ మేము అప్పు తెచ్చుకొని నిలబడటానికి అవకాశం ఉంటుందని చెప్పి మీ మనోభావాలకు తగ్గట్టుగా ఈనాడు 31,000 కోట్లు గత 5 సంవత్సరాల్లో కట్ ఆఫ్ డేట్ మధ్యలో ఉన్నటువంటి రైతాంగానికి 31,000 కోట్లు రేపు రాబోయే నెల రోజుల్లోనే చేయాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక, ప్రభుత్వం యొక్క ఆకాంక్ష. చప్పట్లు కొట్టినంత తేలిక కాదు, కానీ అయినా సరే పట్టుదలతో ఉన్నాం, నిధుల కోసం అన్వేషిస్తున్నాం. చాలా వరకు రఘునందన్ గారు, ఫైనాన్స్ సెక్రటరీ, ముఖ్యమంత్రి గారు రోజు అదే పని మీద ఉండి మనకున్నటువంటి నిధులు జాగ్రత్త చేసుకోవటం, కొన్ని సమన్వయం చేసుకోవటం, తద్వారా 1-2 ఇన్స్టాల్మెంట్లో ఆగస్టు నెలలోనే ఈ యొక్క 31,000 కోట్లు మీ ఖాతాలో వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో అన్నిటికీ బకాయిలు పడ్డటువంటి ఈ ప్రభుత్వాన్ని గత 6 నెలల కాలంలో 3 నెలల పైచిలుకు మనకి ఎన్నికల కోడ్ వల్ల మనం ఏ కార్యక్రమం చేపట్టే అవకాశం లేకుండా పోయింది. లేకపోతే ఈ భరోసా కార్యక్రమాన్ని ముందే రైతాంగ సోదరుల యొక్క అభిప్రాయం తీసుకొని, శాసనసభలో ప్రజాప్రతినిధుల యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకొని, అన్ని రాజకీయ పార్టీల యొక్క, రైతు సంఘాల యొక్క, విజ్ఞుల యొక్క, నిపుణుల యొక్క సలహాలు తీసుకొని భవిష్యత్తులో రైతు భరోసా ఏ రకంగా ఉంటే సామాన్య రైతుకి, చిన్నకారు రైతుకి, సన్నకారు రైతుకి, బక్క చిక్కిన రైతుకి సహాయంగా ఉంటుంది, వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా మనం దీన్ని ప్రవేశపెట్టాలని. అంతకంటే ముందుగా గత ప్రభుత్వం చెల్లించలేనటువంటి రైతు బంధును కూడా ఇబ్బంది ఉన్న 7,651 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు ఖాతాల్లో జమ చేసింది. దాంతో పాటుగా రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి అది కూడా దఫాల వారీగా కాకుండా సంవత్సరానికి ఎంత అనేటటువంటి
అనుగుణంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడవాలన్నది ముఖ్య ఉద్దేశం. వందల ఎకరాలున్న భూస్వామికి ఇవ్వాలన్నా, కొండలు గుట్టలు ఉన్న రైతుకి ఇవ్వాలన్నా, ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం లేఅవుట్ వేసిన ఆ లేఅవుట్లకు కూడా ఇవ్వాలన్నా, గతంలో ప్రభుత్వం వివిధ డెవలప్మెంట్ల కోసం ఎక్విజిషన్ చేసిన ల్యాండ్లకు కూడా ఇవ్వాలన్నా, ఫామ్ హౌజ్లకు కూడా ఇవ్వాలన్నా అనేది మీరు ఇచ్చే సూచనలు బట్టే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే గతంలో ఏం జరిగిందో ఇందాక తుమ్మల గారు చెప్పారు. గతాన్ని అది ఆనాడు ఆ ప్రభుత్వం ఇచ్చినా అది వారి డబ్బు కాదు. రూపాయి రూపాయి పోగేసి మీరు కట్టిన ట్యాక్సుల్నే ప్రభుత్వ రూపంలో మీకు చెల్లిస్తుంది, మీకు ఇచ్చిన హామీల్లో నెరవేరుస్తుంది. ఆ డబ్బుని సద్వినియోగం కాకపోతే తప్పకుండా ప్రభుత్వానికే కాదు, మనం తీసుకునే నిర్ణయాల్ని ఆ భగవంతుడు కూడా క్షమించడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఓపెన్ డిబేట్ చేస్తూ మైండ్ లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇలా చేయాలి అలా చేయాలి అనేది ఏ ఉద్దేశము లేదు. కొన్ని కొన్ని పేపర్లు 3 ఎకరాలకు, 5 ఎకరాలకు, 10 ఎకరాలకు రిస్ట్రిక్ట్ చేయాలనో, ఏదో ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కి ఇయ్యరనో, రైతులకు ఒక భయభ్రాంతుల్ని ఆనాడు వారు ఎలగబెట్టిన దాన్ని తిరిగి మళ్ళీ అదే రూట్లో తీసుకెళ్లే విధంగా రెచ్చగొట్టే కొంతమంది నాయకులు, కొన్ని ప్రతిపక్ష పార్టీలు ఏవైతే వారి ఆలోచనలకి మనం గండి కొట్టాల్సిన అవసరం ఉంది. నిజంగా ఏ రైతుకి సహాయం చేస్తే నిజంగా ప్రజాప్రతినిధులు, రైతులకి, రైతు సంఘ నాయకులకి, ఏదైతే ఈ రైతు భరోసా కార్యక్రమం కోసం ఏర్పాటు చేసిన ఈ సభకు విచ్చేసిన సూచనలు ఇవ్వడానికి వచ్చిన అనేక సంఘాల నాయకులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు. పేదోడి రాజ్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం రైతుల్ని రాజు చేయాలనే ఒక దృఢ సంకల్పంతో, చిత్తశుద్ధితో ఆర్థికంగా రాష్ట్రం అనేక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులను అన్నింటినీ అధిగమించి రైతులకు ఇచ్చిన ప్రతి మాటని నెరవేర్చాలన్నదే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ లక్ష్యంలో భాగంగా ఏదో ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులమో, ముఖ్యమైన వాళ్ళమో నాలుగు గోడల మధ్యనే మాట్లాడుకోకుండా రైతుల్లోకి వచ్చి ఏ రకంగా ఈ రైతు భరోసాని ఇస్తే బాగుంటుందో మీ సూచనలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. దాంట్లో భాగంగా గడిచిన 2 రోజుల నుంచి 2 జిల్లాల్లో వెళ్ళాం. ఇది ఈ రోజు మూడో రోజు. ఇక్కడ ప్రధానంగా మీరు గమనించాల్సింది, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు రైతన్నలకు ఇస్తున్న ప్రతి రూపాయి కూడా వివిధ రూపాల్లో మీరు కట్టిన డబ్బే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీ ఖాతాలోకి జమ అవుతుంది.
పద్ధతి ప్రకారం, లెక్క ప్రకారం, లెక్క తప్పకుండా ప్రజల సొమ్ము ప్రజలకు చెందాలా, లెక్క ప్రకారం ఖర్చు పెట్టాలి. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా జోడెడ్ల మాదిరిగా రెండు కళ్ళలాగా మనం ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. సో గత పరిస్థితి చూస్తే, కొన్ని లెక్కలు చూస్తే, ఈ యొక్క ఎవరు ఎన్ని గొప్ప మాటలు మాట్లాడినా, ప్రసంగాలు ఎంత గొప్పగా చెప్పినా బాధ్యత రహితంగా పరిపాలన కనపడతాం. వేల కోట్ల రూపాయలు ప్రజాధనం అనేది దుర్వినియోగం జరిగినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఆ లెక్కలు మొత్తం కూడా వ్యవసాయ శాఖ మంత్రి గారు అట్లాగే రెవెన్యూ మంత్రి గారు చెప్తారు. అన్నప్పుడు ఈ సమీక్ష ఏర్పాటు చేస్తుంది. గతంలో ఎట్లయితే శాసనసభలో చెప్పిన విధంగా, అట్లాగే ఎన్నికల సందర్భంగా చెప్పిన విధంగా చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకునే దానిలో భాగంగా అవన్నీ కూడా సక్రమంగా ముందుకు వెళ్ళడం కోసం నిర్ణయాలు అనేవి ప్రజల అభిప్రాయం తీసుకొని ఎవరికి ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలా, ఎవరికి ఇవ్వద్దు, ఏం చేయాలనే విధంగా పూర్తిగా ప్రజాపాలన కాబట్టి రైతుల అభిప్రాయాలు, ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని ఏ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకుండా ఉండడం కోసమే మీ అభిప్రాయాల సేకరణ కోసం ఇక్కడికి రావడం జరిగింది. నాకు తెలిసి.
శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా రైతుల నుంచి ఈ రైతు భరోసా కార్యక్రమాన్ని ఎట్లా అమలు చేయాలో మీ సూచనలు తీసుకొని ఆ విధంగా చేద్దామనేటువంటి ప్రయత్నం ఈరోజు జరుగుతూ ఉంది. చాలా చక్కటి కార్యక్రమం. మన తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా మొన్న ఖమ్మం, నిన్న ఆదిలాబాద్, ఈరోజు మహబూబ్ నగర్, ఆ ప్రకారంగా ఉమ్మడి జిల్లా ఒక యూనిట్గా తీసుకొని వారు ఈ అభిప్రాయ సేకరణ చేస్తూ ఉన్నారు. అందుకని మీరు చెప్పే మాటనే ప్రభుత్వం వింటుంది, ప్రభుత్వం ఆ మాదిరిగా పాలసీ తయారు చేస్తుంది అనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. మనకు రైతు బంధు కార్యక్రమం 2018లో మొదలైంది, అంటే 6 సంవత్సరాలు అయింది మొదలై. మొదలు.